N N News.
నా పేరు దంతులూరి వెంకట సత్య సూర్యనారాయణమ్మ. మాది జగ్గంపేట మండలం రామవరం. రామవరం గ్రామంలో రెండు ఎకరాల నలభై సెంట్లు కొనుక్కున్నామండి మా నాన్నగారు ఇచ్చిన పసుపు కుంకాల చేను కింద. ఈలోగా కృష్ణరాజు, దంతులూరి వెంకట కృష్ణరాజు కబ్జా చేసేసి నా భూమిని దొబ్బేసి నన్ను చేలో రానివ్వకుండా నాది నాది భూమి నేను కొనుక్కున్నాను అంటున్నాడు. నేను ఏనాడు రిజిస్ట్రేషన్ చేయలేదు, నేను ఎవరికీ అమ్మలేదండి. అలాగే తెలిసిన కాడి నుంచి నేను ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ అలాగే పదిహేను సంవత్సరాలుగా తిరుగుతున్నానండి. ఆనాడు మా ఆయన మాకు చనిపోయినా సరే అలా తిరుగుతున్నానండి. ఈ మధ్యన మా పాప కూడా చనిపోయింది. ఏనాడు ఎవరు పట్టించుకోవట్లేదు అధికారులు. ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా సరే ఆనాడు ఎంఆర్ఓ సరస్వతి కూడా నన్ను కొట్టేపోయింది ఆవిడ. ఎంఆర్ఓ సరస్వతి ఆరేళ్ళు చేత లెటర్లు రాయించి వీడియోలు తీయించి ఆనాడు జ్యోతుల చంటిబాబు ఉన్న టైంలో జ్యోతుల చంటిబాబు కూడా నాకు న్యాయం చేయలేదు. ఎంత అలా అడిగినా ప్రాధేయపడినాను. ఆనాడు ప్రెసిడెంట్ రామవరం ప్రెసిడెంట్ కాదని నేనేమీ చేయలేనని చెప్పాడు అండి చంటిబాబు. ఆర్డీఓ ఆఫీసులు కాదు కదా, కలెక్టర్ ఆఫీసులు చుట్టూ తిరిగిన ఎవరు కూడా ఏ అధికారులు స్టాఫ్తో సహా నన్ను ఎవరు కూడా పట్టించుకోకపోవటం, ఒక ఆడదాని అయ్యుండి భర్త చనిపోయి ఇలా తిరుగుతున్నానని కూడా ఎవరు కూడా పట్టించుకోలేదండి అసలు నన్ను. నా భూమి నాకు ఇప్పించాలి, నాకు న్యాయం జరగాలి, లేదా నేను టెంట్ వేసుకుని నిరాహార దీక్ష చేస్తాను. ఇప్పుడు కూడా నాకు న్యాయం జరగకపోతే సావే శరణం. ఇంకా సహనం అనేది ఒకటి ఉంటుంది కదండి, సహనం కోల్పోయాను నేను, ఇంకా సహనం కోల్పోయాను. ఇంకా నేను నిరాహార దీక్ష చేస్తాను. ఇప్పుడు కూడా న్యాయం జరగకపోతే ఇంకా అప్పుడే ఏదో తాగి చచ్చిపోతాను, ఇంకా ఇంకా బతకలేను. వీళ్ళు ఎవరు కూడా నా మాట వింటలేదు. ఎమ్మెల్యేలు కలిసాను, ఏ ఎమ్మెల్యేలు నాకు న్యాయం చేయలేదు, ఎంఆర్ఓలు చేయట్లేదు, ఆర్డీఓలు కూడా చేయట్లేదు, ఏది కూడా నాకు న్యాయం జరగలేదు. నాకు న్యాయం జరగాలి. ఏనాడు కూడా నేను రిజిస్టర్ ఆఫీస్లో నేను రిజిస్ట్రేషన్ ఎవరికి చేయలేదు, నేను భూమి ఎవరికి అమ్మలేదు. దొంగ పాస్బుక్లు పుట్టించేసుకుని దొంగ పాస్బుక్లు క్యాన్సిల్ చేయండి అని ఎంఆర్ఓ గారితో మొత్తుకున్నాను, అయినా వింటలేదు. నా భూమికి నాకు పాస్బుక్ ఇప్పించండి, నాకు బతుకు తెరువు ఇదే, నాకు ఏ ఆధారం లేదు, పెన్షన్ బతుకు డబ్బులతో బతుకుతున్నాను నేను, నా భూమి నాకు ఇప్పించండి అని మొత్తుకుంటా సరే వింటలేదు ఎంఆర్ఓ గారు అయ్యి కూడా. ఆర్డీఓలు అయితే ఇంక అసలు పట్టే పట్టించుకోలేదండి అసలు నన్ను ఏ ఆర్డీఓ కూడా. ఇదండి నా బాధ. మరి మరి ఏం చేస్తారో ఎంఆర్ఓలు, కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, ఆర్డీఓలు మరి నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు కూడా న్యాయం జరగకపోతే ఇంక నాకు సావే శరణం, ఇంకంతే.
చెప్తున్నానండి బాబు. నా పేరు దంతులూరి వెంకట సత్యనారాయణమ్మ.